నమస్తే, welcome to our channel Subha Sri Kitchen. ఈరోజు మనం చికెన్ దమ్ బిర్యానీతో పోటీపడే ఎగ్ దమ్ బిర్యానీ చేసుకుంటున్నాం. ఈ టిప్స్తో ట్రై చేయండి, ఎగ్ దమ్ బిర్యానీ అనేది సూపర్గా వస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఎగ్ దమ్ బిర్యానీ స్టార్ట్ చేసేద్దామా? ఒక బౌల్ తీసుకొని 2 గ్లాసుల బాస్మతి రైస్ని శుభ్రంగా కడిగి మూత పెట్టి ఓ గంట పాటు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మసాలాని రెడీ చేసుకుందాం. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో ఒక హాఫ్ కప్పు పెరుగు, ఒక మీడియం సైజ్ టమాటో ప్యూరీ, కొద్దిగా ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే కొద్దిగా కారం, కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్, 2 అనాస పువ్వులు, 3 యాలకులు, కొన్ని మిరియాలు, ఒక మరాఠీ మొగ్గ, ఒక ఇంచు దాల్చిన చెక్క, అలాగే కొన్ని లవంగాలు, ఒక బిర్యానీ ఆకు, కొద్దిగా జీలకర్ర పొడి, కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా, అలాగే చిన్నగా కట్ చేసిన కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర, కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్ వేసి బాగా కలుపుకొని మూత పెట్టి కాసేపు పక్కన పెట్టుకోవాలి. ఎగ్స్ని ఉడికించి ఘాట్లు పెట్టి ప్రక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద బిర్యానీ బౌల్ పెట్టి స్టవ్ వెలిగించి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక మనం రెడీ చేసిన మసాలా మొత్తం వేసుకొని ఓసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక మూత పెట్టి కాసేపు ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసి ఓసారి కలిపి మనం ఉడికించుకున్న ఎగ్స్ వేసి కొద్దిగా వాటర్ వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టి ఓ 3 నిమిషాలు ఉడికించుకోవాలి. ఈలోగా మనం రైస్ కుక్ చేసుకుందాం. స్టవ్ పై బౌల్ పెట్టి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి 2 గ్లాసుల రైస్కి తీసుకుంటే సరిపో 6 గ్లాసులు వాటర్ పోతుంది. 2 అనాస పువ్వులు, 2 మరాఠీ మొగ్గలు, ఓ ఇంచు దాల్చిన చెక్క, ఇలాచీని కొంచెం నలిపి తీసుకున్నానండి, కొన్ని మిరియాలు, కొన్ని లవంగాలు, కొద్దిగా షాజీరా, సాల్ట్ ఓ 2 స్పూన్లు, ఓ 8 పచ్చిమిర్చి చీలికలు, 8 కొద్దిగా నెయ్యి వేసి వాటర్ని బాగా మరిగించుకోవాలి. మనం వాటర్ సాల్ట్ చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకుంటే వాటర్ అనేది చాలా సాల్టీగా ఉండాలి. ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న బాస్మతి రైస్ని ఇందులో వేసుకోవాలి. వేసుకొని మంటని హై ఫ్లేమ్లోనే పెట్టి ఉడికించుకోవాలండి. మీడియం కానీ సిమ్లో కానీ పెట్టకూడదండి. ఇలా ఉడుకుతుంటే కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా వేసుకోవాలి. రైస్ని 80% కుక్ చేసుకోవాలి. మిగిలిన 20% మనం దమ్లో కుక్ చేసుకుంటాం. రైస్ చూడండి, 80% కుక్ అయిపోయింది. దీన్ని ఇప్పుడు మనం ఎగ్స్ పై వేసుకోవాలి. ఈ రైస్ అంతటిని ఎగ్స్ పై 2 లేయర్స్గా వేసుకోవాలి. ఫస్ట్ ఒక లేయర్ వేసుకుందాం. ఇలా రైస్ కొంచెం కొంచెం వేసుకొని ఈవెన్గా సర్దుకోవాలండి మొత్తం. ఇలా రైస్ అంతా వేసుకున్నాక కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్, అలాగే కొద్దిగా కొత్తిమీర, అలాగే కొద్దిగా పుదీనా వేసుకోవాలి. మిగిలిన రైస్ని ఇప్పుడు ఇంకో లేయర్గా వేసుకుంటున్నాం. చూడండి, ఇలా రైస్ వేసుకున్నాక చుట్టూ మొత్తం సర్దుకోవాలి. ఇప్పుడు అలా కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్, కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర వేసుకొని మనం రైస్ని ఉడికించుకున్న వాటర్ ఉన్నాయి కదా, వాటిని కొద్దిగా వేసుకోవాలండి. ఇలా వేసుకొని మూత పెట్టి స్టవ్ మీద పెట్టుకోవాలి. స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్లో ఒక్క 2 మినిట్స్ పెట్టి తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి 15 to 20 minutes dum చేసుకోవాలి. తర్వాత స్టవ్ బంద్ చేసుకుంటే మన ఎగ్ దమ్ బిర్యానీ రెడీ అండి. దీన్ని ఇప్పుడు పక్కన పెట్టుకొని ఓ 20 మినిట్స్ విడిచిపెట్టేయాలండి. అప్పుడు దమ్ అనేది కరెక్ట్గా ఉంటుంది. 20 మినిట్స్ తర్వాత మూత తీస్తే మన ఎగ్ దమ్ బిర్యానీ రెడీ అయిపోయింది. చూడండి ఎంత విడివిడిగా పొడి పొడిగా ఉందో. దీన్ని ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే సరిపోతుందండి. రైతాతో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. Please like, share and subscribe. Thank you. Thanks for watching.